గౌరవ మంత్రివర్యులు శ్రీ నల్లమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ మంత్రి నీటిపారుదల, ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మాత్యుల గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా సాదరంగా మీ చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు కొద్దిగా పెంచు, కొద్దిగా వాల్యూమ్ పెంచు. గౌరవనీయులు మీ అభిమాన నాయకులు రాష్ట్ర ఆర్అండ్బి సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు Komatireddy Venkat Reddy గారు, ప్రియ మిత్రులు మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు, సోదరులు నల్గొండ పార్లమెంట్ సభ్యులు, భారతదేశంలోనే ఎక్కువ మెజారిటీతో గెలిచిన రఘువీరారెడ్డి గారు, ఇంకొద్ది పెంచమా వాల్యూమ్ పెంచు. మరి మరో యాక్టివ్ డైనమిక్ పార్లమెంట్ సభ్యులు కిరణ్ రెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సీనియర్ శాసనసభ్యులు బాలు నాయక్ గారు, సీనియర్ శాసనసభ్యులు వేముల వీరేశం గారు, సోదరులు తమ్ముడు నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారు, మరి సోదరులు తమ్ముడు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారు, శాసన మండలి సభ్యులు సిపిఐ సీనియర్ నాయకులు సత్యం గారు, శాసన సభ్యులు ప్రియమిత్రులు మందుల శామ్యూల్ గారు, శాసన మండలి సభ్యులు ప్రియమిత్రులు జిల్లా పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, డిసిసిబి చైర్మన్ మిత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు, నల్గొండ జిల్లా కలెక్టర్గా చాలా సమర్థవంతంగా తమ నిధులు నిర్వహిస్తున్న మరి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ గారు, ఇక్కడికి వచ్చిన మరి మిత్రులు, అధికారులు, సోదరులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం. ఉమ్మడి నల్లగొండ జిల్లా కాంగ్రెస్ కార్యకర్తల మీ చెమట, మీ త్యాగం, మీ రక్తం, మీ కృషి వల్లనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ విషయం నిస్సందేహం అని చెప్పి మనం చేస్తున్నా. శాసనసభ ఎన్నికల్లో పన్నెండులో పదకొండు శాసన స్థానాలు గెలిచినాం, ఒక్కటి చాలా నేరోగా పోయింది. ఈసారి పన్నెండుకు పన్నెండు మరోసారి గెలవబోతున్నాము. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక పార్లమెంటు స్థానం నల్గొండ స్థానం దేశంలోనే పెద్ద మెజారిటీతో గెలిచినాము. భువనగిరి పార్లమెంట్ స్థానం భారీ మెజారిటీతో గెలిచినాము. ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలు, నేను మళ్ళీ చెప్తున్నా, మీ కృషి, మీ త్యాగం, మీ చెమట, మీ రక్తం వల్లనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది నిస్సందేహం. ఈ వేదిక మీద కూర్చున్న నేను కానీ, గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, శాసన మండలి సభ్యులు కానీ, శాసనసభ్యులు కానీ ఏనాడు ఇది మర్చిపోము. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా నిలబెట్టడానికి, ప్రతి కార్యకర్తని ఆదుకోవడానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాం, నిరంతరం మరి మీ సేవకులుగా పనిచేస్తామని చెప్పి సభాముఖంగా ముందుగానే మాట్లాడుతున్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు మరి రాజగోపాల్ రెడ్డి అన్నట్టుగా ఎవరు సామాన్యులు గారు, అసాధ్యులు, సమర్థవంతులు, క్షేత్రస్థాయిలో బలవంతులు, ప్రజల్లో మంచి పేరున్న వాళ్ళు. వెంకటరెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచింది. రాజగోపాల్ రెడ్డి గారు చాలా యునీక్ రికార్డు, ఈ దేశంలోనే చాలా తక్కువ మందికి ఉంటుంది. ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు. మరి బాలు నాయక్ గారు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాడు, రెండు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. వేముల వీరేశం గారు రెండోసారి ఎమ్మెల్యే. అదేవిధంగా మరి రఘువీర్ రెడ్డి గారు, కిరణ్ రెడ్డి గారు ఈరోజు పార్లమెంట్లో నరేంద్ర మోదీ గడగడలాడిస్తున్నారు. అదేవిధంగా మరి జేవీ రెడ్డి జేవీ రెడ్డి గారు, బిఎల్ఆర్ గారు, మందుల శామ్యూల్ గారు అందరూ కూడా రికార్డు మెజారిటీతో శాసనసభ్యులు గెలిచారు. చాలా సమర్థవంతంగా వాళ్ళ మరి విధులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు ప్రియ మిత్రుడు, పాత మిత్రుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. మరి వీరందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఉండబోతుందని చెప్పి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొన్ని దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీ జెండా నిలబెట్టేది వీరే అని చెప్పి నేను మనం చేస్తున్నాను. మరి సభాముఖంగా మనం చేస్తున్నా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ పార్లమెంట్ సభ్యులు, ఈ శాసన సభ్యులు నాకు, వెంకటరెడ్డి గారికి మా శాఖలకు సంబంధించిన రోడ్లు కానీ, ఇరిగేషన్ పనులు కానీ ఎటువంటి ప్రపోజల్స్ వచ్చినా అది మంజూరు చేయించడానికి, పనులు పూర్తి చేయించడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం. నేను నల్గొండ టౌను అటుదిక్కు దిగి ఊరేగింపుగా ఇక్కడికి వచ్చే వరకు అసలు మీ ఎమ్మెల్యే చేస్తున్న పనులు అసలు ఊహకందినవి. నల్గొండ పట్టణానికి ఏడు వందల కోట్లతో రింగ్ రోడ్ అట, ఆ గుట్ట మీద ఘాట్ రోడ్లు వేస్తున్నాడు, గుట్ట మీద రోప్ వేస్తున్నాడు. మరి అన్ని విధాలుగా నల్గొండ కాన్స్టిట్యున్సీకి, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రహదారుల విషయంలో అద్భుతంగా ముందుకు పోతున్న వెంకటరెడ్డి గారిని మరి మీ అందరి తరఫున నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మిత్రులారా, నేను రాష్ట్ర విషయాలు మాట్లాడే ముందు ముందు ఉమ్మడి నల్గొండ జిల్లా విషయాలు కొన్ని మీకు మనవి చేస్తున్నాను. మరి నల్గొండ నియోజకవర్గ విషయంలో ఈరోజు ఈరోజు మనం మొదలుపెట్టిన పనులు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పొనుగోడు ఆరు కోట్ల రూపాయలు, బ బక్కాయికుంట కాంచనపల్లి ఇరవై కోట్ల రూపాయలు, నార్సింగపట్ల దోమలపల్లి మరి పదహారు కోట్ల రూపాయలతో పనులు మొదలుపెట్టినాం. అదేవిధంగా హై లెవెల్ కాలువకి హై లెవెల్ కాలువకి మీ శాసనసభ్యుడు ప్రియమిత్రుడు టైగర్ వెంకన్న అడిగినట్టుగా నాలుగు వందల నలభై రెండు కోట్లు మంజూరు చేస్తున్నట్టుగా ఈ సభాముఖంగా ప్రకటిస్తున్నాను. అదేవిధంగా హై లెవెల్ కాలువ గుండ్లపల్లి నుంచి ఉదయ సముద్రం వరకు తొంభై రెండు కోట్లు ప్రపోజల్ రూపంలో నా దగ్గర వచ్చింది. తప్పనిసరిగా మంజూరుకి ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా భీమసముద్రం చెర్లపల్లి ఎంటీబీ ఇరవై ఆరు కోట్లు ప్రపోజల్ ఈ రోజు నా దగ్గరకు వచ్చింది. తప్పనిసరిగా మంజూరు చేయడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి సర్వశక్తులు వడ్డిస్తా అని చెప్పి కూడా మీకు సభాముఖంగా నేను మాటిస్తున్నా. అదేవిధంగా ఇతర నియోజకవర్గాల విషయంలో ఎంతో కాలం నుంచి పెండింగ్లో ఉన్న బునాదిగాని కాలువ, పిల్లైపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ, ఈ మూడు కాలువలు కూడా ఐదు వందల కోట్ల రూపాయలతో మంజూరు చేసి పనులు పురోగతిలో ఉన్నాయి. ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎప్పటికప్పుడు అది రివ్యూ పెట్టించి ల్యాండ్ అక్విజిషన్ కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నా దృష్టి తీసుకొస్తే ఆ పనులు వేగవంతంగా చేసి పూర్తి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో అసలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ, నిన్న కేసీఆర్ మాట్లాడింది కానీ, ఈ జిల్లా మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడింది నాకు ఆశ్చర్యపోతా. అసలు జిల్లాలో ఇరిగేషన్ విషయంలో ఏం పనులు చేసిందని చెప్పి ఏం మొహం పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు? డిండి ప్రాజెక్ట్ చేసిండ్రా, ఎస్ఎల్బిసి చేసిండ్రా? మరి మీరు ఏ ప్రాజెక్టు చేయకుండా ఈ పెద్ద పెద్ద మాటలు ఎందుకు మా అర్థం కాదు. సరే, రాష్ట్ర విషయాలు నేను మళ్ళీ చివరికి వస్తా. ఏదుల డిండి ప్రాజెక్టు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు, రైతులు, ప్రత్యేకంగా దేవరకొండ మునుగోడు నియోజకవర్గాల నుంచి ఎదురు చూస్తున్న రైతులకి పద్దెనిమిది వందల కోట్లు మంజూరు చేసి మూడున్నర లక్షల ఆయకట్టు వచ్చే ఈ స్కీమ్ని టెండర్లు పిలిచి పనులు మొదలుపెట్టిన విషయం కూడా నేను ఎంతో సంతృప్తి, సంతోషంతో నేను మనవి చేస్తున్నానని చెప్పి మనవిస్తాను. అదేవిధంగా మూసి మూసి పునరుద్ధరణ విషయంలో కూడా మూసి పునరుద్ధరణ విషయంలో కూడా మేమందరం ముక్త కంఠంతో ముఖ్యమంత్రి గారికి మద్దతు పలుకుతున్నాము. మూసి పునరుజ్జీవం చేసి ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులకి మేలు చేసే విధంగా మేము ముందుకు పోతున్నామని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా మునుగోడు శాసనసభ్యులు అడిగినట్టుగా మునుగోడు నియోజకవర్గానికి వర్తింపజేసే శివన్నగూడెం నుంచి నారాయణపూర్ చౌటుప్పల్ మండలానికి లిఫ్ట్ ఇరిగేషన్ మరి స్కీము వారు ప్రతిపాదించారు. తప్పనిసరిగా ఇది చేపడతా అని చెప్పి సభాముఖంగా మంజూరు చేస్తున్నారు. అదేవిధంగా ఎస్ఎల్బిసి టనల్ విషయంలో పదేళ్లుగా వాళ్ళు వదిలిపెట్టిన పనిని మేము చాలా సీరియస్గా పనులు మొదలుపెట్టినాము. కొంత ఒక యాక్సిడెంట్ వల్ల పని ఆగిపోయింది, కానీ ఇది టెంపరీ సెట్ బ్యాక్ మాత్రమే. ఈ మా హయాంలో ఎస్ఎల్బిసి టనల్ పనులు పూర్తి చేయడానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఈ టెన్యూర్లో, ఈ సమయంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్ఎల్బిసి టనల్ పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తున్నా. అదేవిధంగా మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఆర్ఆర్ గారి కోరిక మేరకు దున్నపోతుల గండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము, మరి నిర్మాణంలో ఉన్న నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములు ఈ ఈ సమయంలో, ఈ టెన్యూర్లో, ఈ టర్మ్లో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం టెన్యూర్లో పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగానే మనవి చేస్తున్నాను. అదేవిధంగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అడిగిన విధంగా ఐటిపాముల లిఫ్ట్ కూడా మరి పనులు వేగవంతం చేసి త్వరలో పూర్తి చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మాటిస్తున్నారు. నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారు కోరినట్టుగా Nellikallu lift scheme, Nellikallu lift irrigation పథకం మరి పనులు వేగవంతం చేసి అతి త్వరలో ఫేజ్ వన్ పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగానే మాటిస్తున్నా. మరి ఎంపీ కిరణ్ రెడ్డి గారు అడిగినట్టుగా రాచకాలువ తప్పనిసరిగా అడిగినట్టుగా లైనింగ్ కానీ ఇతర రిపేర్ వర్క్స్ చేపడతామని చెప్పి నేను మనం చేస్తున్నా. బీర్ల ఐలయ్య గారు ఆలేరు శాసనసభ్యులు అడిగినట్టుగా గంధమల్ల రిజర్వాయర్ మంజూరు చేసి పనులు మొదలు పెట్టుతున్నామని చెప్పి కూడా నేను సభాముఖంగా ప్రకటిస్తున్నా. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఒక విజ్ఞప్తి నాది, దయచేసి ల్యాండ్ అక్విజిషన్ విషయంలో, భూసేకరణ విషయంలో మీ అందరి కోఆపరేషన్ కూడా అవసరం ఉంటుంది. మీరు ఎక్కడెక్కడైతే ఇరిగేషన్ శాఖ భూసేకరణ చేపట్టిందో మీ సంపూర్ణ సహకారం కావాలి. అధికారులతో మీరు కూర్చొని మాట్లాడి రైతులను ఒప్పించి మనం భూసేకరణ విషయంలో ముందుకు పోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా డిండి లిఫ్ట్ ద్వారా నారాయణపూర్ చౌటుప్పల్ మండలానికి కూడా మరి పూర్తిగా నీళ్లు అందిస్తామని రాజగోపాల్ రెడ్డి గారి విజ్ఞప్తి మేరకు ఇరిగేషన్ శాఖ పనులు చేపడతామని చెప్పి నేను సభాముఖంగా మనవి చేస్తాను. అదేవిధంగా Rajapet Kaleshwaram package fifteen Beerla Ailaiah గారు కోరినట్టుగా ఆ పనులు కూడా చేపడతామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ప్రకటనే కాదు, ఉమ్మడి నల్గొండ జిల్లా వరకు నెలకి రెండు సార్లన్నా మనం రివ్యూ చేసి పనులు పూర్తి చేసే విధంగా ముందుకు పోదామని చెప్పి కూడా నేను సభాముఖంగా మాటిస్తున్నా. అదేవిధంగా బాలు నాయక్ గారు కోరినట్టుగా పెండ్లిపాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పనులు చేపడతామని, మొదలు పెడతామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. బాలు నాయక్ గారు కోరినట్టుగా గాజుపేట చింత్రియాల లిఫ్టు, రాములేరి బండా లిఫ్ట్ కూడా చేపట్టి పనులు పూర్తి చేసి నీళ్లు ఇస్తామని చెప్పి కూడా సభాముఖంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మందుల శామ్యూల్ గారు ఒక పదిహేను పనులు అడిగిండు. మరి మొత్తం లిస్టు చదవడం కష్టం, కానీ మీకు Devadula package three, Devadula package three Palakurthi నుంచి తిరుమలగిరికి వచ్చే ప్యాకేజు, అది వెయ్యి కోట్లకు పైన ప్యాకేజు, తప్పనిసరిగా అది మంజూరు చేసి దేవాదుల నుంచి తుంగతుర్తికి నీళ్లు తీసుకొస్తా అని చెప్పి సభాముఖంగానే మనం చేస్తున్నాను. మరి అదేవిధంగా కేతిరెడ్డి కాలువ గురించి కూడా మందుల శామ్యూల్ గారు అడిగారు, తప్పనిసరిగా అది చేపడతాం. శాలిగారం కాలువ లైనింగ్ మరి ఎంపీ కిరణ్ రెడ్డి గారు అడిగారు, తప్పనిసరిగా చేపడతాం. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూలో ఇప్పుడు నీళ్ళు ఎక్కువగా రావడం లేదు. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూలో ఓకే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూలో ఇప్పుడు కొంత నీళ్లు నీళ్ల కొరత వల్ల రావడం లేని విషయం ఇది వాస్తవం. అయితే దయచేసి తుంగతుర్తి ఎమ్మెల్యే గారు గమనించాలి, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ నీళ్లు పెంచడానికి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు పునరుద్ధరణ అన్ని విధాలుగా చేపట్టాము. అదేవిధంగా ఎన్నో దశాబ్దాల క్రితం నిర్మించబడ్డ వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు దయచేసి వినాలి మీది. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు ఎన్నో దశాబ్దాల క్రితం నిలబ నిర్మింపబడ్డది. జవహర్లాల్ నెహ్రూ గారు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసింది. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు స్టేజ్ టూకి నీళ్లు తీసుకోవడానికి మేము వచ్చిన తర్వాత ఇన్ని దశాబ్దాల్లో ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ ఆ రిజర్వాయర్ కెపాసిటీ తగ్గింది. సిల్టింగ్ వల్ల, సెడిమెంటేషన్ వల్ల ఆ ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కెపాసిటీ తగ్గితే మేమొచ్చి ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి పూర్తి స్థాయిలో డీసిల్టేషను, డీసెడిమెంటేషను పూడిక తీసేసి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ని మరి పునరుద్ధరించే పనిలో ఉన్నాం. ఇది పూర్తయిన తర్వాత స్టేజ్ టూ కూడా నీళ్లు వస్తాయని చెప్పి నా నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా అదేవిధంగా మీకు విషయం చెప్పాలి. తెలంగాణ చరిత్రలో గత ప్రభుత్వం చేయలేని విధంగా గోదావరి జలాల నుంచి గోదావరి జలాల నుంచి అరవై ఏడు టీఎంసీల నీళ్లు సీతారాం సాగర్ ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం నుంచి కొట్లాడి కేటాయింపజేసినాము. అరవై ఏడు టీఎంసీలు గోదావరి జలాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే కాదు, ఆ ఖమ్మం జిల్లాకి ఆనుకున్న ఉమ్మడి నల్గొండ జిల్లా నియోజకవర్గాలు కూడా ఆ నీళ్లు రాబోతున్నాయి. ఆ విషయాన్ని నేను మనవి చేస్తూ ఒకటే విషయం చెప్పాలి మీకు ప్రియ మిత్రులారా, నల్గొండ కాంగ్రెస్ కార్యకర్తలారా, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మేము ఈ మంత్రి పదవి ఈ ప్రభుత్వంలో ఏదో లగ్జరీ కోసమో ఏదో సుఖంగా బతకడానికి కాదు. నేను మీ ఉత్తమన్నగా ఈ సభాముఖంగా మనవి చేస్తున్నా, ప్రమాణ స్వీకారం తర్వాత ఒక్క రోజు కానీ ఒక్క గంట కానీ సెలవు తీసుకోలేదు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల ఐదు రోజులు తెలంగాణ ప్రజలకి, ప్రత్యేకంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి ఏ విధంగా ప్రభుత్వం ద్వారా మెరుగైన సేవలు అందించాలో నిరంతరం కష్టపడుతున్నాం, కృషి చేస్తున్న విషయం కూడా ఈ సభాముఖంగానే మనం చేస్తున్నాం.
మిత్రులారా, రాష్ట్రంలో కొన్ని జరుగుతున్న విషయాలు మీకు చెప్పాలి. నిన్న టిఆర్ఎస్ వాళ్ళు ఎక్కడో వరంగల్ హనంకొండ దగ్గర ఏదో ఏదో మరి పెద్ద సభ పెట్టుకొని ఏదేదో మాట్లాడారు. అసలు వాళ్ళ ఏడుపేందో అర్థం కాలే. పదేళ్ల పాటు నూట ఇరవై నెలలు వాళ్ళు పూర్తి ఒక కుటుంబ పాలనతో అధికారం చెలాయించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని దివాలా తీయించి మీరు ప్రజలు తీర్పిచ్చి మిమ్మల్ని ఇంటికి పంపిస్తే వాళ్ళు ఏదో మీటింగ్ పెట్టి మా మీద ఏడుస్తున్నారు. మేము అధికారంలో వచ్చి పదమూడు పద్నాలుగు నెలలు అయింది. అందులో మూడు నాలుగు ఐదు నెలలు పార్లమెంట్ ఎలక్షన్లో కోడ్లోనే బాయ్. నిరంతరం కృషి చేస్తున్నాం ఈ తెలంగాణ ప్రజలకి మేలు చేయడానికి. వాళ్ళు సభ పెట్టి అక్రమంగా దోచుకున్న సొమ్ముతో సభ పెట్టుకొని అసలు అది ఏందో ఏడుపు అర్థమే కాదు. కేసీఆర్ అసెంబ్లీకి రాడు, మాట్లాడు, కానీ సభ పెట్టుకొని ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాడు. నేను రెండే విషయాలు చెప్తా. వాళ్ళ హయాంలో పదేండ్ల పాటు one point eight one lakh crores, లక్ష ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టి, మీడియా మిత్రులారా మీరు ఇది నోట్ చేసుకోవాలి, లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ జేబులు నింపుకున్నారు. కానీ రైతులకి ఎక్కడా నీళ్ళిచ్చిన పాపాన పోలే. కాళేశ్వరం కట్టినంటు పెద్ద మనిషి నిన్న. కాళేశ్వరం వాళ్ళ హయాంలోనే కట్టిండ్రు, వాళ్ళ హయాంలోనే కూలిపోయింది. నిస్సందేహంగా ఏ ఎంక్వైరీ అయినా సరే, ఏ రిపోర్ట్ అయినా సరే, వాళ్ళ అసమర్థత, వాళ్ళ దోపిడీ విధానం, వాళ్ళ కమిషన్ల కక్కుర్తి వల్లనే కాళేశ్వరం కూలిపోయిందని స్పష్టంగా వస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్కి మనందరినీ తాకట్టు పెట్టిండ్రు. మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని, ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి లక్ష కోట్ల అప్పు తీసుకొచ్చి ప్రాజెక్టు కట్టి అది వాళ్ళు అది వాళ్ళే కట్టిండ్రు, వాళ్ళ హయాంలోనే కూలిపోయింది. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిన తర్వాత మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ నిరుపయోగం ఉన్న తర్వాత ఈ వానాకాలం పంట, పోయిన వానాకాలం పంటలో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో మన రైతన్నలు నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించిండ్రు. మీరు జాగ్రత్తగా వినాలే. కాళేశ్వరం ప్రాజెక్టుకి లక్ష కోట్లు అప్పు తీసుకొచ్చి మనందరినీ తాకట్టు పెట్టి వాళ్ళు జేబులు నింపుకొని ఆ మేడిగడ్డ అన్నారు సుందిల్ల బ్యారేజు ఈరోజు నిరుపయోగంగా ఉంటే, నిరుపయోగంగా ఉన్న వానాకాలంలో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం, ఇది తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల అదే రికార్డు. మళ్ళా ఇప్పుడు యాసంగి పంటలో, ఇప్పుడు వస్తున్న యాసంగి పంటలో నూట ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు పండింది. అంటే కలిపి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం పండించిన ఘనత మన వరి రైతులది, మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తున్నాం. మిత్రులారా, తెలంగాణలో గత ప్రభుత్వంలో పదేళ్ళు ఇంత వరి వండలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాల్లో ఇంత వరి వండలే, స్వతంత్ర భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏనాడు కూడా రెండు వందల ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం పండలే. వరి పండడమే కాదు, ప్రతి గింజ మారుమూలున్న ప్రతి రైతు, ప్రతి గ్రామ పంచాయతీలో వాళ్ళు పెట్టిన కొనుగోలు కేంద్రాల కంటే వెయ్యి రెండు వేల కొనుగోలు కేంద్రాలు ఎక్కువ పెట్టి సన్న రకాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి కొన్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో అద్భుతంగా కొనుగోలు చేసిన విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. ఇరిగేషన్ గురించి పూర్తి చేస్తా. ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. నీటి కేటాయింపుల్లో, కృష్ణానది నీటి కేటాయింపుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గతంలో బచావత్ ట్రిబ్యునల్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు అలకేట్ చేస్తే, గతంలో ఉన్న పాలకులు ఆంధ్రాకి మీరు ఐదు వందల పన్నెండు తీసుకుపోండి, తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది సరిపోతాయని తెలంగాణ రైతాంగానికి ద్రోహం చేసింది ఈ కేసీఆర్. నిన్న మాట్లాడుతుండు ఇరిగేషన్ శాఖ విషయంలో. మళ్ళీ చెప్తున్నా, బచావత్ ట్రిబ్యునల్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయిస్తే ఆంధ్రాకి మీరు ఐదు వందల పన్నెండు తీసుకుపోండి, తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది సరిపోతాయని రాసిచ్చింది పదేళ్ల పాటు. మేము అధికారంలో వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత కేంద్రంతో కొట్లాడి లేదు ఇది మేము ఒప్పుకోము, కృష్ణా నది కేటాయింపులు తిరిగి మొత్తం రీకన్సిడర్ చేయాలి, మాకే ఐదు వందల టీఎంసీలు అని చెప్పి ట్రిబ్యునల్లో వాదన వినిపిస్తున్నారు ఢిల్లీలో. అదేవిధంగా గోదావరి నీటి జలాల్లో వారి సమయంలో సీతారాం సాగర్ ప్రాజెక్టు మీద ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. కానీ